పదహైదు నెలలైంది. ప్రతి ఒక్క వర్గంని టచ్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీకి మంచి చేస్తున్న ఒక గొప్ప కూటమి ప్రభుత్వం అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. ఇవాళ ఇవాళ చాలా చాలా ఆనందంగా ఉంది. అంటే మామూలుగా ఆటో డ్రైవర్లని ఎవరు పట్టించుకోరు అని ఒక ఇది వెళ్తూ ఉంటుంది. మామూలుగా మమ్మల్ని చూ తక్కువ చూస్తారు, మా మా కష్టాన్ని గుర్తించరు అని. నిజం చెప్తే భారతదేశంలో దాదాపు నాలుగు శాతం వెహికల్స్ ఉంటే వంద శాతం వెహికల్స్ లో నాలుగు శాతం ఆటో డ్రైవర్లు ఆటోలు ఉన్నాయని మనం చెప్పుకోవాలి. ఎంత ఉంది దాంట్లో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కి ట్వంటీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తుంది ఆ ఆటో డ్రైవర్ల సంస్థ అని నేను గొప్పగా చెప్పుకోవాలి మీ గురించి. చిన్నప్పుడు నేను కూడా స్కూల్ కి ఆటోలో వెళ్ళేదాన్ని. మా ఫ్రెండ్స్ అందరూ ఒక పదహైదు మంది, అంటే పది మంది ఒక టైము, మళ్ళీ ఐదు మంది ఒక టైం, పొద్దున సాయంత్రం అలా ఆటోలో వెళ్ళేదాన్ని. ఇప్పటికీ నాకు మా ఆటో అన్న గుర్తున్నారు, ఉన్ని అని ఆయన పేరు కేరళలో. అందరూ ఒక్కొక్క భాష కనిపిస్తున్నారు నాకు. అదేవిధంగా ఇవాళ మీ గౌరవాన్ని ఇంకా పెంచడానికి మన చంద్రన్న గారు ఈ పదహైదు వేల రూపాయలు సంవత్సరం సంవత్సరం ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా అందజేస్తున్నారంటే ఇంకా ప్రతి ఒక్క ఇంట్లోనూ మీ ఇళ్లలోనూ ఆనందం కనిపిస్తుంది అని చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. గత ప్రభుత్వం కూడా ఇచ్చింది పదివేలు, కానీ ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం రెండు పాయింట్ ఆరు లక్షల మందికి ఇస్తే ఈ ప్రభుత్వం రెండు పాయింట్ తొమ్మిది ఒక్క లక్ష మందికి దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇవాళ మీ అకౌంట్ లోకి జమ అవుతున్నాయి. దసరా కానీ దీపావళి కానుకనే అనుకోండి, చాలా ఆనందంగా ఉంది. చాలా మంది చాలా పొద్దున్న నుంచి అందరికీ హెల్ప్ చేయడానికి మీరు కష్టపడుతూ ఉంటారు. హాస్పిటల్లకు కానివ్వండి, లేదంటే స్కూళ్ళకి తీసుకెళ్లేదానికి కానివ్వండి, ఆఫీసులకు తీసుకెళ్లేదానికి కానివ్వండి, లేదంటే ఏదైనా అర్జెంట్గా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అంటే గుర్తొచ్చేది ఫస్ట్ మీ మీరే. సో మీరు అందరూ బాగుంటేనే మిగతా సొసైటీ బాగుంటుంది. ఈ డబ్బులను వృధా చేసుకోకండి. సార్ వాళ్ళు చెప్పినట్టు కరెక్ట్ గా మీ ఆటోని కరెక్ట్ గా చూసుకోండి. అలాగే మీ హెల్త్ ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీది. యాక్సిడెంట్లు కాకోకుండా కొంచెం స్పీడ్ లిమిట్ లో వెళ్ళే చూడండి. అదే విధంగా దానికి ఏం సర్వీసింగ్ ఉన్నా మీ ఆటోకి అవన్నీ కూడా టైమ్లీ చేయించుకోండి. ఇవాళ పుట్టపర్తి నియోజకవర్గంలో దాదాపు వెయ్యి డెబ్బై ఆరు మందికి ఈ పదహైదు వేలు ఈ ఆటో డ్రైవర్ సేవలో స్కీమ్ కింద అందజేస్తున్నారు. దాదాపు కోటి అరవై ఒక్క లక్ష రూపాయలు జమ అవుతుంది మీ అకౌంట్ లోకి. చాలా మంచి పథకం. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని గుర్తు పెట్టుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.